Hi friends, welcome to Swapna vlogs 1819. ఏంటో అబ్బా ఈ సమ్మర్ హాలిడేస్ రావడం ఏంటో, ఈ పోరగాళ్ళు ఇంట్లో ఉండడం ఏంటో, ఈ యూట్యూబ్ చేసి ఇవి చెయ్యి అవి చెయ్యి అని అడగడం ఏంటో తెలియదు కానీ ఆడుకుంటున్నారబ్బా. నా బిడ్డ యూట్యూబ్లో చూస్తుంటే ఏదో ఒకటైతే తను చూసింది, తనకు నచ్చింది అనేసి అయితే 4 ఆలుగడ్డలను అయితే పొయ్యి మీద పెట్టేసింది. ఇంకా చేసే గత్యంతరం ఏం లేక గమ్మున ఒకసారి ప్రాసెస్ చూసి అయితే ట్రై చేసా. కానీ చాలా అంటే చాలా బాగుందబ్బా. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే మాత్రం ట్రై చేయండి. ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టి మొత్తం స్మాష్ చేయాలండి. మెత్తగా స్మాష్ చేసిన తర్వాత అందులో చిల్లీ ఫ్లేక్స్, అలాగే కార్న్ఫ్లోర్, అలాగే కొత్తిమీర, సాల్ట్ ఇవన్నీ వేసి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మనకు ఉండ వచ్చేలాగైతే కలుపుకోవాలి. మంచిగా మిక్సింగ్ చేసుకుంటే మాత్రం తిన్నీకైతే చాలా అంటే చాలా టేస్ట్ ఉందబ్బా. వాళ్ళు చూడడం ఏంటో కానీ, వీళ్ళు సమ్మర్ హాలిడేస్ ఏంటో కానీ వాళ్ళ పేరు చెప్పుకొని నేను కూడా ఫుల్గా తినేస్తున్నా. ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. నిజంగా చెప్తున్నా కదా, చాలా బాగుంది. 4 ఆలుగడ్డలు ఉంటే చాలబ్బా. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత చేతికైతే కొద్దిగా ఆయిల్ అయితే రుద్దుకొని దాన్ని మనం ఇలా కట్లెట్ మోడల్లో చేస్తే మాత్రం ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చాలా సింపుల్ అండ్ ఈజీ అబ్బా, చాలా ఈజీ. కానీ తిన్నీకైతే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది. చూడండి, అన్నీ అయితే ఇలాగ కట్లెట్ మోడల్లో అయితే రౌండ్ షేప్లో అయితే చేసి పెట్టుకోవాలి. రౌండ్ షేప్లో చేసి పెట్టుకున్న తర్వాత మనమైతే ఇంకొక బౌల్ అయితే తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్, అలాగే 1 టేబుల్ స్పూన్ మైదా అయితే వేసుకోవాలి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. అందులో మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని జారుడు పిండి లాగైతే కలుపుకోవాలి. కొంచెం పలసగానే కలుపుకోవాలి, మరీ తిక్కుగా అయితే వద్దు, కొద్దిగా పలసగా అయితే కలుపుకోవాలండి. నేను చూపిస్తున్నా చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోండి. ఈ లోపైతే మనం స్టవ్ ముట్టించి అయితే ఒక బాండీ అయితే పెట్టేసుకుందాం. నేనైతే ఒక కడాయి అనేది పెట్టేసుకున్నా. కడాయి పెట్టుకొని అందులో అయితే మనకు డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ అయితే వేడయ్యేంత వరకు ఉంచుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న కట్లెట్స్ ఉన్నాయి కదా, వాటిని తీసుకొని అయితే మనం ఇది కార్న్ఫ్లోర్ మిక్సర్ ఉంది కదా, దీంట్లో ఈ లిక్విడ్లో అయితే మంచిగా డిప్ చేయాలి. వాటర్లో అయితే రెండు సైడ్లు ముంచేసుకోవాలి. ముంచిన తర్వాత ఇక్కడ నేనైతే కుర్కురే ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. కురుకురే ప్యాకెట్ని మొత్తం స్మాష్ చేసి కురుకురేని అయితే పొడిలాగా చేసి ఆ పొడిలో అయితే ఈ కట్లెట్లను అయితే మంచిగా దొర్లాడియాలి. మంచిగా బోర్ల పడేసి దొర్లాడిచ్చేసి వేడి వేడి నూనెలో వేసి వేయించుకుంటే ఉంటుంది సూపర్ టేస్ట్ అని అయితే నేను చెప్తా. చాలా ఈజీగా సింపుల్గా అయితే చాలా అంటే చాలా బాగుంది. రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఇది మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే అయితే చాలా బాగుంటుంది, కానీ టేస్ట్ కూడా అంతకంటే బాగుంది. నెక్స్ట్ లెవెల్ అని అయితే నేను చెప్తా.
ఈ పిల్లలు ఇంట్లో ఉండి యూట్యూబ్ చూసి ఆ యూట్యూబ్లో చూసిన ప్రతి ఒక్కటి ట్రై చేయమంటున్నారు. అబ్బా, నేనైతే నాకు నచ్చినవి అయితే ట్రై చేస్తున్నా. ఇది ఒకసారి మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ సమ్మర్లో మీ పిల్లలు అయితే మిమ్మల్ని విసిగించకుండా గమ్మున కూర్చొని అయితే తినేస్తారు. అంత టేస్టీగా అయితే బాగుంది. ఇదైతే మా పిల్లల కంటే ఎక్కువ నేనే తినేసిన అని అయితే చెప్తున్నా. ఇదైతే నిజం అబ్బా, వాళ్ళకంటే ఎక్కువ నేనైతే తినేసిన. చూడొచ్చు, ఈ విధంగా మన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకొని సర్వింగ్ బౌల్లో అయితే సర్వింగ్ చేసుకోవడమే. ఇందులో మనకు టమాటా కెచప్తో అయితే సర్వింగ్ చాలా బాగుంటుంది. టమాటా కెచప్తో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్లీజ్ ఇప్పటివరకు ఛానల్ని విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో యూస్ఫుల్ అనుకుంటే మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా లోపల అయితే సాఫ్ట్గా, బయట అయితే క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఈరోజు వీడియో అయితే ఇంతే. Bye friends.